ఒక్క చేప కూడా పడతలేవు. ఇరవై కిలోల వలలు వేసినాం. మన వెనక ఒకటి నీరుకాక పడ్డది, చూద్దాం దాన్ని ఎట్లా తీద్దాం. మరి ఏం కదా, ఏం పడ్డాయో ఒకటే పడ్డాయి, చేపలు లేనట్టున్నాయి చెర్ల. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ మనకు కాకి పడ్డది, నీరుకాకి పడ్డది. కొంగ పడ్డది అదే కొంగ కొంగ. అది చూడండి ఫ్రెండ్స్ ఎట్టున్నదో, పొడదామని చూస్తుందో. బాతు పెద్దది పడ్డది, పెద్ద బా బాతు కాదు కానీ కొంగ. బాతు లెక్కన తింటావా? తింటాడు. ఈ బుడిపొంగ పడ్డది ఫ్రెండ్స్, పెద్దది. <laughs> ఇది బతుకుతుందా మరి ఇచ్చి పెడితే ఇంత పెద్దది? దీన్ని ఎలానే ఉంటుందా? ఇలా సంచలు ఎత్తాను ఫ్రెండ్స్.
ఏంటి అంటావు కలర్ కలర్ ఏమైందే? ఏ సీను బురకలు కలర్ కలర్ ఉన్నాయా? ఏమైనా పడ్డాయా చేపలు? నీ అవి ఒక్కటే గ్యాస్ కట్టు పడ్డది మెరుగ పిల్ల. ఏ చేపలు లేవు, ఇవే చేపలు పల్లె ఒకటే పడ్డది, ఒకటే పడ్డది అంటే ఇవే చేపలు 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 చల్లగా ఉంటా. ఒక్క గంట దూ గవే అని మెరుగ పిల్లలు. ఇప్పటికే రెండు కిలోలు వల అయిపోయింది, ఒక్క చేప పడద్దే. చేపలు లేవు ఏంది లక్షర్లా. చిన్న చిన్న చెట్లు తడతాయి అన్ని కలిసి యాభై కిలోలు కూడా పడతట్లేవుగా. ఇవే మరి చేపలు ఏడవైనాయి ఎటు పోయినాయి చేపలు. గంత దూరం నుంచి తీసుకొస్తానా, ఇప్పటికే రెండు ముక్కలు అయిపోయినాయి ఆల్రెడీ.
గీని గిన్నె బుర్కలు గిర్కలు పది కిలోలు అయినాయి.
అది అది ఎంత సైజు? ఇవాళ వీక్కో. ఇక ఏడు పడి పెద్దది ఒకటి పడ్డది ఒకటి.
ఇక్కడే ఉన్నాయి పట్టుకోవడం.
ఫ్రెండ్స్, బొచ్చ
ఏ అవునా?
బొచ్చ పడ్డది ఫ్రెండ్స్, మొత్తం తడిపింది. అమ్మ బొచ్చ బా ఫ్రెండ్స్, మొత్తం చలి పెడుతుంది అంటే మొత్తం ఘోరంగా తడిపింది ఫ్రెండ్స్. బొచ్చే రెండు కిలోల నర ఉంటుంది ఫ్రెండ్స్.
ఐదు కిలోలు ఉంటాయని చెప్పు.
ఘోరంగా చంపుతాను ఫ్రెండ్స్. రెండు కిలోల నర ఉంటుంది, రెండు కిలోల నర ఉంటుంది,
ఎక్కువ ఉంటుందా
గంతే ఉంటుంది.
మరి? కానీ ఎటో వస్తాను, ఎటు పోయి ఎటో వస్తాను. అది మొత్తం కంప కుంభాలనే పడ్డది కదా.
కంపె కన్నా కంపలేదు ఏం లేదు.
ఏందే ఏహే మొత్తం ఇవే పడ్డట్టున్నాయి.
నీకు ఏమని చెప్పినా అందుకని అది వేయక, అది ఎత్తే గంతే ఉంటుంది అది.
అట్టకాడి రవ్వు పిల్లలు కూడా పడ్డాయా? ఒకటే రవ్వు పిల్లలు కూడా పడ్డాయి.
గసంటి బొచ్చలు ఒక యాభై పడుతుంది చాలు. నోట్లో పెట్టి నోట్లో పెట్టి అవి
ఏం పెడతావు?
నోట్లో వెళ్ళి పెట్టి అవే నీ వినపడతలేదా?
వాడుతుందా సర్కారు తుప్పప్పుడు పట్టినాయి అదే.
ఏనో కాడ ఒకటి తట్టదానే చెరువు అన్న కాడ.
రెండు అక్కలు అయితే ఇప్పటికి.
నేను గదానికి తడితేనే ఎట్లా అంటానో, నేను ఒక్కొక్కసారి వలలు మొత్తం కోసి పారేసేది.
అక్కడ చేప పడ్డట్టున్నది, ఆడ ముంగట మొత్తం కంప చుట్టినట్టున్నది.
ఏడా
ఈడు పడ్డది, బొచ్చే పడ్డది, ఈరోజు మళ్ళీ పడ్డది, బొచ్చే పడ్డది, బొచ్చే పెద్ద బొచ్చే పడ్డది.
ఏడా
తీసి తాగు, తీసి తాగు. నాలుగు కిలోలు ఉంటుంది,
నాలుగు కిలోలా?
నాలుగు కిలోలు, ఏ మూడు కిలోలు ఉంటుంది. కానీ ఏం పెద్ద ఉన్నాయి ఫ్రెండ్స్. పెడతానా ఫ్రెండ్స్కి పెడతానా.
ఇక కొత్త దారం మీద ఆడిందా? కొత్త దారం అంత పోయింది, కొత్త అందరే ఉన్నది.
బాగా చిక్కింది. ఆ రోజు గింత గింత బొచ్చలు పడ్డాయి ఒక్కొక్కటి. ఆ రోజు గింత గింత బొచ్చలు పడ్డాయి ఒక్కొక్కటి.
వస్తే తీసుకుంటారు మరి
ఏ తీసుకుంటారు
గివి
బురకలా?
బుర్కలు
బురకలు మరి ఉస్నాకాడ తీసుకుంటారు, అడగాలి.
మొత్తం బాగా బుర్కే పడ్డది. దానికైతే మొత్తం బుర్క పడ్డది. బుర్క రవ్వు కరిగే రెండే ఉన్నాయి, ఏమి లేవు.
ఏం కాదు ఏమైతే ఏం కాదు.
నువ్వు తీస్తాను ఆ బుర్క వాడదింటావు.
నాకు ఒక్క బురక సుధావాలన్నా సైజు పెద్దది కదా, మళ్ళోటి పడ్డది.
యా
ఏ గవేం చేపలు మళ్ళీ గట్లుంటాయా చేపలు? ఇక గిది చేప
ఏది
రవ్వు పడ్డది, రవ్వు అవుతలేదే,
ఊరాడే
పోతాండ జస్ట్ అయితే.
నేను గాజర్కి నువ్వు అక్క తీసుకొచ్చిన నీకు గీజర్కి
ఇక నీ నీ అంతా పడతాయి చేపలు నాకు.
అన్ని చిన్న చిన్న బురకలేనా
గదే కదా, అదైతే బురకలు పడతాయని బాధ. నేను అందుకనే ఎప్పుడైనా ఏడేళ్ళు ఎనిమిది వాడాలని చెప్తా.
మరి? నువ్వు అరవతా
పట్టుకనైతే రా గడ్డకి, ఏమైతే గడ్డకైతే పట్టుకరా.
గడ్డకు వచ్చినాక పట్టిన
<laughs> అబ్బో కొడుకు, నాకు కూడా కంప కంప పడ్డట్టున్నది.
venkatesh
ఓ
ఆడికి వెళ్ళే వరకు ఇది నిండుతట్టున్నదా?
ఏహే
ఏ ఖచ్చితంగా నిండుతాయి. బుర్కలు చేప బస్తా నిండుతుంది.
వండుకుంటారు దేవుడా, నా పట్టుకరా ఏమవుతుంది?
వస్తే మనమే ఇక
ఇక నాకు పడ్డది ఒకటి పెద్దది బురక. అబ్బో మొత్తం నీళ్ళు కొడుతుంది దీని అమ్మ. ఆగుతలేదు రావులు, ఇది ఆగే విషయం. ఇంకా
బుర్కవాడ
బురకనే పడ్డది పెద్దది, కిలో అంత ఉంటుంది.
ఇక
దండరా పడ్డటే పడ్డాయా? బాగానే పడ్డాయానే.
ఏ పట్టుకోండి ఇగో ఈడ నాలుగు ఐదు ఉన్నాయి.
మరి వీళ్ళు తీస్తావు అట్లయితే?
నేను తీసుకుంటూ వస్తాను మెల్లమెల్ల. ఇంకే ఏం పని ఉన్నది ఇక?
ఇక తీసుకురా, ఏం చేస్తావు మరి?
ఉన్నదాన్ని తీసుపెట్టాలా మరి?
దో ఇచ్చి పెడతా అట్లా
నువ్వు ఇచ్చి పెడతా అంటాను ఇక.
పెద్దగా ఉంటే పట్టుకరా అన్ననా. ఏం చేస్తావు మరి, పట్టుకరా. ఆహా మళ్ళోటి పడ్డది పెద్దది, మళ్ళోటి పడ్డది ఫ్రెండ్స్. కానీ కంప గడ్డి బాగుపడ్డది. అందుకనే ఎప్పుడైనా ఏడు ఎనిమిది తొమ్మిది తెచ్చుకోవాలి నేను వలలు. రవ్వు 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 రవ్వు.
మొత్తం నువ్వు అల్లే ఎవరు ఏది పోయలేదు.
ఒక్కటే కండ్ర ఉన్నదే, ఒకటే కండ్ర మీద ఉంది అంటనా. చేపలు బాగాలే వేస్టే. నేను బోరాలు ఎత్తలేను సంచిగా, రెండు మూలలు ఎత్తుతా ఇక నాయి. నేను బోరాలు ఎత్తలేను, నా రెండు మూలలు ఎత్తుతా ఇక.
ఎందుకు
ఎలా చేపలు వేసుకొస్తాను బోరంలో దాన సంచిలో. నువ్వు ఉండిరా పది, రేపు పది అనే దాకా ఉండిరా.
అది కాదు, రేపు సాయంత్రం
ఇక నాకు పడ్డదిరా కంప.
అన్ని కనబడతా అయ్యా.
సైజు ఏం సైజు అనుకుంటున్నావు మరి అది?
ఇదే నయమంటిగా, నేను ఎక్కడ చూస్తే ఇదే నయమంటి కదా.
ఇక్కడ పడ్డది, మళ్ళీ పడ్డది. అవే నయ్యం కానీ ఇప్పుడు మన ఆ బుత్త నాయుడు కోసం అక్కడికి పోతాం అనే. ఓ బంగారు తీగ పడ్డది,
ఏ పాడు పెద్దగా ఉంది.
ఐదు కిలోలు. అబ్బో కొడుకో, ఆగుతలేదు ఆగుతలేదు ఆగుతలేదు, అస్సలు ఆగుతలేదు. అరే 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 ఉంటుందో పోతుందో ఉంటుందో పోతుందో. కొడుకో లేత్తలేదే లేత్తలేదు. ఐదు కిలోలు ఉంటుంది పక్క. గింత పెద్దవి ఉన్నాయి చేప ఒక్కొక్కటి ఐదు కిలోలు ఉన్నది. లేత్తలే లేదు. అమ్మ చేప అబ్బో ఉండు మాగున్నాయి చేపలు కానీ ఎందుకు పడతలే అర్థమవుతుంది. ఇది రాదు ఇక, దీన్ని కొయ్యాల్సిందే. ఇది ఎనిమిది తొమ్మిది సైజు వాడే చేప ఇది, బంగారు తీగ.
అన్ని మెరుగులు పడ్డాయి.
నీ మెరుగు పిల్లలు పడ్డాయా? నేను ఆ వాళ్ళ చుట్టారు కూడా ఈ వాళ్ళ చుట్టూ తట్టలేవుగా.
ఏ తక్కువ అడుగు అడుగున ఇవే ఉన్నాయి.
ఏంగా నిమ్మలంగా తీసుకురా.
ఇంకోటి వస్తే మరి గుళ్ళేస్తా నీకు పక్క వెళ్ళిపోతా.
ఎటు వెళ్ళిపోతావు, ఎటు పోతావు?
ఇదే పది కిలోల దాకా అయితే ఇక్కడ. దీన్ని వల వల లెక్కనే కాదు
అది ఎంతనా ఏడా?
ఇక.
ఇదే
ఐదుకైతే పడతాయి. అదే డ్యాంలో బురక తక్కువ ఉండవచ్చా మీదల్లా,
ఏమున్నది ఇవాళ గుర్తులేదు.
దానికి పడతలేదా మరి?
అన్ని పడతాయి దొరకక ఏది ఇచ్చేస్తాయి.
మలొక్కర పడ్డది, మలొక్కర పడ్డది, మలొక్కర పడ్డది.
కొత్త చేప వచ్చిందట కానీ
ఏం చేప
లెక్కనే ఉంటాయట కానీ
ఏంటి
బంగారు తీగ లెక్కనే ఉంటాయట కానీ
ఏమో తెలియదు మరి.
ఏమో వాడు జామలో పోసిందట.
ఎలా మీదాలనా ఏమో మరి మనకు తెలియదు.
మటన్ చేసి మొత్తం మటన్ ఉన్నట్టే ఉంటాడు.
ఓ తాబేలు పడ్డది. తాబేలు తింటావా?
ఎవరు
తాబేలు తాబేలు
ఎవరు కావాలని అడుగుతాను.
నువ్వే. తాబేలు పడ్డది కానీ ఇచ్చి పెడుతున్నా. మళ్ళీ ఒక చిన్నది రవ్వు రవ్వు పడ్డది కానీ చచ్చిపోయింది. స్మెల్ వస్తుంది. నైట్ పడ్డట్టున్నాయి.
ఏ పెద్దది పడ్డది, ఏడు అడే పెద్దదే. ఏంటి అది? నీ వాళ్ళకే పడ్డా, వాడ కొట్టుకుంటుంది. బొచ్చనో రవ్వ పడ్డట్టున్నది, పెద్దదే. ఏమో వస్తుంది, బరువు వస్తుంది, బరువు వస్తుంది అంటే ఏది లేదు. ఆ టామాం కాడికి లాస్ట్ ఫ్రెండ్స్, మన టామాం కాడికి అయితే వలలు అయిపోతాయి. ఇంకొక కట్టు రెండు కట్లు ఉన్నాయి. ముప్పై ముప్పై ఐదు కిలోలు వేసిన వలలు మొత్తం. ఏం వల్ల ఇప్పటివరకు అయితే. ఈ సన్నగా ఉంటాయి జీరో వలలు, లాంగ్ బాగా వస్తాయి. చేప పడ్డది ఫ్రెండ్స్, కనిపిస్తుందా? రవ్వు తెల్లరంగా తెల్లరంగా నీ అక్క ఇంత చల్లగా బలం మీద ఉంది బాగా. కేజీన్నర ఉంటుంది.
ఇంకోటి పడ్డట్టు ఫ్రెండ్స్, అక్కడ పెద్దది గుంసాను, చాలా బాగా గుంసాను, చూద్దాం. మొత్తం గరక తట్టింది ఫ్రెండ్స్, గరక గరక కాబట్టి మొత్తం మనకు వలలే రాదు.